ఆంధ్రాలో తీసుకున్నట్టయితే కాపు ఉద్యోగులు నలిగిపోతా ఉన్నారు, కాపులకి ఎక్కడా ప్రాధాన్యత లేదు. కాపు తూర్పు కాపు ఏది ఉమ్మడిగా ఉన్న బలిజలకు కానీ ఏ కానీ కాపు ఉద్యోగస్తులు ఏదైతే ఉన్నారో మొత్తంగా వాళ్ళ ప్రధానమైన పోస్టింగ్ లేవని అనేక మంది కాల్ చేస్తా ఉన్నారు, అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ సమస్య అసలు మీ దృష్టికి వచ్చిందా?
వచ్చింది ఈ సమస్య ఈ మధ్య కాలంలో. అంటే ప్రభుత్వం వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అయింది కదా, అప్పుడే కంగారు పడ్డం ఎందుకని చెప్పేసి మేము ఆగుతూ ఉన్నాం. కానీ రోజు రోజుకి సమస్యలు పెరుగుతున్నాయి. దీన్ని ఎక్కడో దుక్కున ప్రభుత్వ దృష్టికి తీసుకురాం. ఎందుకంటే ప్రభుత్వంలో మేము కూడా అధికారం రావడానికి ఎక్కువ కృషి చేసిన వ్యక్తులుగా ఉన్నాం కాబట్టి, దీన్ని బాధ్యత వహించవలసిన వ్యక్తులుగా కూడా మేము ఉన్నాం కాబట్టి, దీన్ని మళ్ళీ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నది కాపు సామాజిక వర్గ సంబంధించిన వ్యక్తుల్ని
అంటే కాపులు తెచ్చుకున్న ప్రభుత్వం కదా కూటమి ప్రభుత్వం. కాపులంతా కూడా pawan kalyan గారు వెంటుండి వంద మంది ఉంటే తొంభై తొమ్మిది మంది ఆయన ఎమ్మటే వెళ్ళి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు.
నలిచి నిలిచింది అంటే కూటమికి సపోర్ట్ చేశారు.
కూటమి ప్రభుత్వం గెలిపించడే కాకుండా కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉండటానికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ అయ్యింది.
రావడానికి కూడా కారణం అయింది.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం రావటానికి pawan kalyan కారణమయ్యాడు. pawan kalyan గారు ఏమంటే కాపులు ఉన్నారు.
కాపులు అంతా ఉన్నారు.
మరి కాపులు గెలిపించుకుంది నలిగిపోవటానికా?
లేదు లేదు, అది అది నలిగిపోవడానికి అనేది కరెక్ట్ కాదు. కానీ కాపుల సంక్షేమం కోసం కృషి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద కూడా ఉంది. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది శాతం చేసి
అంటే మీరు ఎన్నికల ఎన్నికల ప్రచారం ప్రారంభమైన నాటి నుంచి నేటి దాకా తెలుగుదేశం నాయకత్వం కానీ ఇంకో నాయకత్వం కానీ కాపుల పక్షాన మాట్లాడిన పరిస్థితి ఉందా? కాపు వర్గాలకు మేము ఇది చేస్తాం అనేది ఎందుకని ఇటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కాపు వర్గాలకు ఉంది?
మా దృష్టికి ఈ మధ్యకాలం వచ్చినాయండి ఇవన్నీ కూడా. మీరు అన్నట్టుగా పోలీసులు ఎక్కువగా, పోలీస్ యంత్రాంగంలో ఎక్కువ మంది ఈ బాధలు పడుతున్నారని, అట్లాగే రెవెన్యూ కానీ ఇలాగ అంశాలు చాలా వాళ్ళు వాళ్ళకు ఉన్నాయి.
అంటే ఎవరికి వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు పోలీసులు చైతన్యవంతులుగా చెప్పుకున్నారు అంటే వాళ్ళకి ఇబ్బందులే, అంటే మిగతా వాళ్ళు చైతన్యవంతులు కారని కాదు, వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు బయట చెప్పుకున్నారు.
వాళ్ళు చెప్పుకుంటున్నారు, మిగతా వర్గాల ఇబ్బంది బయట చెప్తున్నారు, లోపల చెప్తున్నారు,
మిగతా వాళ్ళు లోపల చెప్పుకుంటున్నారు, మిగతా వాళ్ళు సన్నిహితులు చెప్పుకుంటున్నారు. మొత్తంగా ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా బాధలు ఉన్నాయి.
బాగా ఇబ్బందులు ఉన్నాయి. సరే, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ మధ్య కాలంలోనే ముఖ్య నాయకులు కూడా కూర్చోవడం జరిగింది. అది త్వరలోనే, అతి త్వరలోనే. అంటే ఇందులో మీ కొంత ల్యాబ్స్ ఏంటంటే వచ్చిన వెంటనే మనం ప్రభుత్వాల మీద భారం అనేది మనం పెట్టకూడదన్న ఒక అదే అని అనే ఉద్దేశంతో ఆగారు అందరూ కూడా.
పోస్టింగ్లు భారం ఏముంది? అదే కాదన్న, పోస్టింగ్ భారం ఏముంది? దాంట్లో అదనంగా అయ్యే ఖర్చు లేదు, అందరితో పాటు గౌరవం అనే కదా అడిగేది.
ఏముండదండి, ఏమి అదర్ ఖర్చు ఏమి లేదు, అంతే కదండి.
ఇప్పుడు ఉన్న ఆ, ఇప్పుడు దాంట్లో పోస్టింగ్ల వల్ల వాళ్ళకి ఆర్థికంగా ఖర్చు అయ్యేది లేదు, బడ్జెట్ సమస్య లేదు, ఏం లేదు కదా.
అంటే స్టెబిలిటీ స్టెబిలిటీ గవర్నమెంట్ స్టెబిలిటీ కోసం అలా ఖర్చు అయ్యేది ఏమి లేదు. అదే లేదు లేదు అవునండి.
గౌరవించమంటున్నాం, ఇరవై ఐదు శాతం ఉన్నాం, అందరితో సమానం, మేము పౌరులమే, భారతదేశంలోనే ఉంటున్నాం, భారతదేశంలో సమాజంలో భాగస్వామి ఉన్నాం, అధికారంలో తెప్పించింది కాపులు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆ సమాజం భాగస్వామి
తెలుగుదేశం పార్టీలు కూడా చెప్పినాయి, ఏమని pawan kalyan గారు కానీ కాపులు కానీ సపోర్ట్ చేయడం వల్లనే అధికారంలోకి వచ్చామని. మరి నష్టపోయినప్పుడు మీకు బాధ అనిపించట్లేదా?
బాధ మరి నష్టపోయినోడు బాధ ఏంటి ఆటోమేటిక్గా ఉంటుంది, అది ఇంకా అది నష్టపోయినోడు బాధ ఉంటుంది. దీన్ని ఏ రకంగా అధిగమించాలన్న దాని మీదే ఈ మధ్యకాలంలోనే మేము అందరినీ ఆ, మన కందుల దుర్గేష్ గారు కానీ నిమ్మల రమానాయుడు గారి దృష్టికి కూడా కాపు సామాజిక సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారండి. వాళ్ళందరికీ వాళ్ళందరూ తప్పనిసరిగా అవన్నీ కూడా మన అవసరమైతే సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్దాం.
ఏమన్నారు? అవసరమైతే
మీకు అవసరమైతే అని కాదండి, అక్కడ ఎక్కడెవరు ఎవరెవరు ఏమున్నాయి అంటే మనం స్పెసిఫిక్ ఏదో వేగ్గా మాట్లాడకూడదు కదా. ఎవరెవరు ఏ రకంగా ఉన్నారు, గత ప్రభుత్వ హయాంలో వీళ్ళందరూ ఇలా నలిగిపోయారు ఇప్పుడు అని అన్నారు.
పర్లేదా, వీళ్ళు చెప్పగలుగుతారా?
చెబుతారనే ఆశ, లేదంటే డైరెక్ట్ గా
అంటే అంటే అధికారంలో ఉన్నారు కదా, మంత్రులుగా ఉన్న మన సోదరులు ఇబ్బంది పెడుతున్నారు.
మరి వారు చెప్పడం జరిగిందండి.
మన సోదరులకి మంత్రి పదవులు వచ్చినాయి, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్లు అవుతుందేమో మనకి.
లేదా డైరెక్ట్ సీఎం గారు డిప్యూటీ సీఎం గారికి వెళ్ళి కలుస్తాం, చెప్పడం వరకు మన ధర్మం. స్పెసిఫిక్ గా కేసెస్ కూడా తీసుకుని వెళ్ళి డైరెక్ట్ గా సీఎం గారిని డిప్యూటీ సీఎం కలుస్తాం. మరి ఇద్దరు తప్పదు కదండి, మరి ఇది సమస్యని వారికి చెప్పాం, వారు కూడా తప్పనిసరిగా తీసుకురండి మనం వెళ్దామని చెప్పి అన్నారు.
అది మనం.